డివైఎస్ఓ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, లోకల్ కార్పొరేటర్కి మరియు ఇక్కడ విచ్చేసిన వివిధ ప్రజాప్రతినిధులకి మరియు ముఖ్యంగా P E Ts and also sports enthusiast ఎవరైతే జనగాం జిల్లాలో ఉన్నారో వారందరికీ కూడా ప్రత్యేకమైన నమస్కారాలు మరియు శుభాకాంక్షలు. ముఖ్యంగా మనం ninth December we have started the C M Cup at గ్రామ పంచాయత్ అండ్ మున్సిపాలిటీ లెవెల్. నైన్త్ తర్వాత again we completed in mandal level. Mandal లెవెల్లో కంప్లీట్ చేశాక మండల్ లెవెల్లో వచ్చిన best of the best persons ఈ రోజు మనం ముందున్నారు. సో ఈ best of the best persons నుంచి మనం డిస్ట్రిక్ట్ లెవెల్ నుంచి బెస్ట్ టీమ్ని మనము స్టేట్కి పంపించడం జరుగుతుంది. సో we expect ఈ రోజు ఫస్ట్ డే సిక్స్టీన్త్ నుంచి ట్వంటీ ఫస్ట్ వరకు ఈ C M Cup district level competitions మనం కండక్ట్ చేస్తున్నాం. సో మొట్టమొదటి రోజు ఈ రోజు కాబట్టి ఈ రోజు first day we have plan volleyball. So sixteenth volleyball we have plan, seventeenth we have plan kabaddi and kho-kho here, eighteenth athletics boys and girls, and taekwondo sub junior, junior, hockey senior and handball junior కూడా ఎయిటీన్త్ రోజు ఫైనల్స్ టీమ్ తీసుకుంటాము. నైన్టీన్త్ పారా స్పోర్ట్స్. సో ఈ డిస్ట్రిక్ట్ లెవెల్ సీఎం కప్ తో పాటు డిజేబుల్డ్ కానీ వికలాంగుల ప్లేయర్స్ ఎవరైనా ఉన్నా కానీ పారా స్పోర్ట్స్ అలాంటి వారిని కూడా మనం నైన్టీన్త్ రోజు వాళ్ళ కండక్ట్ చేసుకొని వాళ్ళ నుంచి ఫైనల్ లిస్ట్ కూడా మనము స్టేట్ కి పంపించడం జరుగుతుంది. సో ఈ పారా స్పోర్ట్స్ చూసుకుంటే కూడా para athletics, para volleyball, para cricket, para wheelchair, para basketball, para badminton, para cycling అది కూడా నైన్టీన్త్ మనం కండక్ట్ చేస్తున్నాం. బట్ ఈ nineteenth district level para sports direct entry ఇక్కడే ఫైనలైజేషన్ అవుతుంది. సో దయచేసి ఆ రోజు కూడా ఎక్కువ మంది పార్టిసిపేట్ చేయాలని కోరుతున్నాను. And nineteenth apart from this district level general competition చూసుకుంటే basketball, billiards and snooker, boxing, cycling, football, judo, kick boxing, wrestling, wushu, swimming, netball వీటికి కూడా డైరెక్ట్ ఎంట్రీస్ మనము ఇక్కడ నుంచి ఇవ్వడం జరుగుతుంది. అండ్ కాంపిటీషన్స్ కూడా కండక్ట్ చేస్తాం. ఇరవయో తారీఖు అగైన్ యోగా జూనియర్, యోగా కూడా ఇంక్లూడ్ చేయడం జరిగింది. Yoga, chess sub junior boys and girls ఇది కూడా డైరెక్ట్ ఇక్కడికే వచ్చి పార్టిసిపేట్ చేయొచ్చు. అండ్ డిస్ట్రిక్ట్ లెవెల్ డైరెక్ట్లీగా ఇంకా చేసేవి కూడా ఉన్నాయి. ఆర్చరీ, అట్యపాత్య, canoeing, kayaking, gymnastics, lawn tennis, power lifting, rowing junior, sepak takraw, shooting, squash, table tennis and weight lifting. So ఇలా ట్వంటీ వరకు ఎంటైర్ డిస్ట్రిక్ట్ లెవెల్లో ఈ యొక్క కాంపిటీషన్స్ మనము వివిధ sub categories boys and girls, junior and sub junior category and Paralympic different categories లో మనం కండక్ట్ చేస్తున్నాం. సో నా యొక్క రిక్వెస్ట్ జనగాం జిల్లాలో ఉన్న పబ్లిక్ కి మరియు స్పోర్ట్స్ ఎంతూజియాస్ట్ ప్లేయర్స్ ని అందరినీ కూడా ఈ సిక్స్టీన్త్ నుంచి ట్వంటీ ఫస్ట్ జరిగే ఈవెంట్స్ లో ఇండివిజువల్ డైలీ ఈవెంట్స్ జరుగుతున్నాయి, బట్ డైరెక్ట్ డిస్ట్రిక్ట్ లెవెల్లో పార్టిసిపేట్ చేయవలసిందిగా కోరుతున్నాము. చాలా స్పోర్ట్స్ కి చాలా పార్టిసిపెంట్స్ చాలా మంది తక్కువ ఉన్నారు. సో వాటికి కూడా ఎక్కువ మంది నామినేట్ చేసుకొని ఏ ఒక్క కేటగిరీలో కూడా టీం మిస్ అవ్వకుండా వెళ్ళాలి. జనగాం జిల్లా నుంచి వెళ్ళే ప్రతి డిసిప్లిన్ స్పోర్ట్స్ లో కూడా I request P E Ts and all the associations also, ప్రతి కేటగిరీలో కూడా ఎవరో ఒకరు మన జనగాం జిల్లా నుంచి కంపల్సరీగా బెస్ట్ ప్లేయర్ ని రిప్రజెంట్ చేసేటట్టు ప్లాన్ చేసుకోవాలి. Then only we'll win all the categories. So C M Cup మనకు నమ్మకం ఉంది, డెఫినెట్ గా ఈసారి జనగాం జిల్లాలో best of the best players పంపిస్తున్నాం. సో కాబట్టి CM కప్ దయచేసి అందరు కూడా ఫోకస్ పెట్టండి అండ్ ఎన్షూర్ that ఈసారి CM కప్ జనగాం జిల్లాకు రావాలని అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను. అది కాకుండా స్పోర్ట్స్ మీద కూడా district administration, we been working very rigorously. So ఈ యొక్క స్టేడియం కి కూడా డిస్ట్రిక్ట్ కలెక్టర్, లోకల్ బాడీస్ ఉన్నారు, ఈ యొక్క అసోసియేషన్ దానికి హెడ్ కూడా. సో మీరు చూస్తే లాస్ట్ టైం వచ్చిన కాంపిటీషన్స్ కి, ఇప్పుడు జరిగిన స్పోర్ట్స్ కాంపిటీషన్స్ కి చూస్తే స్టేడియం యొక్క చాలా ఇంప్రూవ్మెంట్స్ చేశాం. చూస్తే స్టేడియం పెయింటింగ్స్ చేసాము, లాన్ ఇంప్రూవ్మెంట్ చేసాము, లాన్ మూవర్స్ కొన్నాము. అగైన్ స్టేడియం మొత్తం లైటింగ్ కూడా ఇంప్రూవ్ చేస్తాము. Again we bought sound systems, ensuring that ఈ యొక్క stadium is district level main headquarter. So జిల్లా యంత్రాంగం స్పోర్ట్స్ కి చాలా ప్రయారిటీ ఇస్తుంది కాబట్టి ఈ యొక్క స్పోర్ట్స్ కోసం ఈ స్టేడియంలో ఇంకా ఏమైనా రిపేర్స్ ఉన్నా కానీ, ఇంకా ఏమైనా అడ్వాన్స్ స్పోర్ట్స్ రిలేటెడ్ ఎక్విప్మెంట్ ఉన్నా కానీ, డెఫినెట్ గా we will pursue it and definitely అవి కూడా ఇంప్లిమెంట్ చేస్తాం. సో మీరు చూస్తే badminton also we'll be repairing all the street lights lights అవన్నీ కూడా, మోటార్స్ కానీ టాయిలెట్స్ కానీ అవన్నీ కూడా ఫంక్షనాలిటీ తీసుకురావడం జరిగింది. సో ఇంకా ఏమైనా రిక్వైర్మెంట్స్ ఉన్నా కానీ పీఈటీస్ అండ్ ఆల్ అసోసియేషన్స్ ఒకసారి చూడండి and give us any advance sports related కూడా మేము డెఫినెట్ గా డిస్ట్రిక్ట్ లెవెల్ నుంచి వీల్ డెఫినెట్లీ అడ్జస్ట్. స్పోర్ట్స్ తర్వాత ఏమైనా, so we'll give first priority to sports in the district. మీరు చూస్తే.